జాతీయ రహదారిపై 81 అడుగుల ఆంజనేయ స్వామివారి విగ్రహం ఆకాశ వీధుల్లో కారుమబ్బుల్లో ఉన్న విధంగా ఇటు విశాఖపట్నం, రాజమండ్రి, ఎర్రవరం మధ్యలో మనకి ప్రత్యేకంగా దర్శనమిస్తుంది. ముఖ్యంగా వాహన చోదుకుల దయామయిగా ఇక్కడ ఆంజనేయ స్వామివారు భక్తులు ముఖ్యంగా వాహన చోదుకుల పూజలు అందుకుంటూ ఉంటారని చెప్పవచ్చు.
ఎర్రవరం జాతీయ రహదారి మీద ఆంజనేయ స్వామి విగ్రహం ఉంటుంది. అది చాలా ఎత్తుగా చాలా పెద్దగా ఉంటుంది. ఆ యొక్క విగ్రహం 81 అడుగులు మించి ఉంది. కనుక ఈ జాతీయ రహదారి మీద వెళ్ళే వాహన చోదకులు ఎవరైనా సరే మన యొక్క ఆరోగ్యం కాపాడుకోవడానికి, మనం ఐశ్వర్యం పెంచుకోవడానికి ఈ యొక్క హనుమంతుని దర్శనం చేసుకోవడం వల్ల మనకు వచ్చే సకల పాపాలు పోవడమే కాకుండా మనకు వచ్చే అపాయాలు, యాక్సిడెంట్లు ఇలాంటివి కూడా ఆయన దయ వల్ల మనం కాపాడబడతాం అన్నమాట.
ముఖ్యంగా ఇతర రాష్ట్రాల నుంచి సైతం లారీ డ్రైవర్లు, వ్యాన్ డ్రైవర్లు, బస్సులు ఇలా అనేక మంది జాతీయ రహదారి గుండా ప్రయాణం చేస్తూ ఉంటారు. ఎర్రవరానికి 10 కిలోమీటర్ల ముందే అభయం అందిస్తున్న తెల్లని ఆంజనేయ సుతుడు భక్తులకు దర్శనమిస్తూ ఉంటారు. ఒక పక్క డ్రైవింగ్ చేస్తూనే మరో చేత్తో మనసులో శ్రీరామదూతకు ఈ వాహన చోదకులు దర్శించుకుంటారు. మరీ స్వామిని దర్శించుకోవాలి అనుకున్న వారు వారి వాహనాలు సైతం పక్కన ఆపి స్వామిని దర్శించుకుంటూ ఉంటారు. ఇలా చేయడం ద్వారా వారికి ప్రమాదాలు దరిచేరవని ఎంతో విశ్వాసంతో భక్తులు చెబుతూ ఉంటారు. ఇటువంటి చక్కని ఆలయం కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం ఎర్రవరం జాతీయ రహదారిపై మనకి కనిపిస్తూ ఉంటుంది. విశాఖపట్నం నుంచి రాజమండ్రి వెళ్ళినా, రాజమండ్రి నుంచి విశాఖపట్నం వెళ్ళినా మనకి మధ్యలో టోల్ గేట్ ముందు ఈ ఎర్రవరం అనే ఒక గ్రామం వస్తుంది. మనకి ఎర్రవరం గ్రామం ముందే కుడివైపు ఆకాశ వీధుల్లో కారు మబ్బుల్లో అలుముకున్నట్టు ఇక్కడ ఆంజనేయ స్వామి దేదీప్యమానంగా కనిపిస్తూ ఉంటారు.
మనసులో స్వామివారిని తలుచుకుంటూ మనం ముందుకు సాగడం వల్ల మనకు ఎంతో యోగ్యం కలుగుతుంది. కనుక ప్రతి భక్తుడు, ప్రతి మనిషి ఏదైతే వాహనం మనం నడుపుతున్నామో ఆ వాహనానికి యంత్రం అంటారన్నమాట. యంత్రాధిష్టాన దేవతలు ఎవరంటే అమ్మవారు, ఆంజనేయ స్వామి. కనుక ఈ ఆంజనేయ స్వామి కానీ అమ్మవారిని కానీ మనం తలుచుకుంటే మనని వాళ్ళు కాపాడుతూ ఉంటారన్నమాట. అందుకే గ్రామ దేవతలు మన గ్రామంలో ఉంటుంటారు. మనం ఎక్కడికైనా ఏదైనా ఊరు వెళ్ళినప్పుడు ఆ గ్రామ దేవతకి విన్నవించుకుని వెళ్ళడం వల్ల మన యొక్క యాత్ర అంతా కూడా సుఖమయంగా జరిగి మళ్ళీ మనం ఇంటికి రాగలుగుతాం. కనుక మీరు వెళ్ళే ప్రతి వాళ్ళు కూడా ఆ యొక్క ఎర్రవరంలో ఉన్న ఆంజనేయ స్వామిని దర్శనం చేసుకుంటూ వెళ్ళవలసిందిగా మరి మేము కోరి ప్రార్థిస్తున్నాం.